మొట్టమొదటిగా జన విజ్ఞాన వేదిక, ప్రజారోగ్య వేదిక ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు చాలా ముఖ్యమైనటువంటి అంశం గురించి చర్చించి ఒక తీర్మానాన్ని ప్రతిపాదించి దాన్ని ఒప్పించి ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి తయారు అయిన ఈ సందర్భంలో మీ అందరికీ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. నేను క్లుప్తంగా నాలుగు విషయాల గురించి మాట్లాడతాను. ఒకటి, అసలు ప్రభుత్వం యొక్క బాధ్యత ఏమిటి, ప్రభుత్వం అంటే ఏం చేయాలి, ప్రభుత్వం ప్రభుత్వానికి ఆరోగ్యానికి సంబంధం ఏమిటి, దాంట్లో వారి రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏమిటి, మెడికల్ ఎడ్యుకేషన్, అసలు ఈ హెల్త్ కేర్ యూనివర్స్లో మెడికల్ ఎడ్యుకేషన్ పాత్ర ఏమిటి, మనం ఏ పరిస్థితిలో ఉన్నాం. నాలుగు, ఈ ఇప్పుడున్న ఈ ఏదైతే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటున్నామో దాని గురించిన ఇప్పుడున్న చర్చ ఏది జరుగుతోందో ఆ చర్చలో కొన్ని ముఖ్య అంశాల గురించి ప్రస్తావిస్తాను. కాబట్టి నేను రెండులోనూ పనిచేశాను కాబట్టి గవర్నమెంట్లో, ప్రైవేట్ సెక్టర్లో, ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్లో, అకాడమిక్ సర్కిల్స్లో. ఇది క్లుప్తంగా ఎందుకు చెప్తున్నా అంటే కొంచెం పర్స్పెక్టివ్ తీసుకురావడానికి. అసలు ప్రభుత్వం ఉన్నది ఎందుకు, ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాల పాత్ర ఏమిటి, బాధ్యత ఏమిటి? మొట్టమొదటిది సేఫ్టీ, సెక్యూరిటీ. ఇవి ప్రభుత్వం యొక్క బాధ్యత. సిటిజన్స్ అందరికీ ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ క్రియేట్ చేసి అభివృద్ధి పథానికి సహాయ సహకారాలు అందిస్తూ ఎవరైతే సాధారణంగా అభివృద్ధి పథంలో నడవలేకపోతున్నారో వాళ్ళకి సహాయం చేస్తూ చేయ ఇవి చేయాలి అంటే, ముఖ్యంగా అభివృద్ధి జరగాలి అంటే సేఫ్టీ, సెక్యూరిటీ ఉండాలి. నేను బయటకు వెళ్తే నన్ను చంపేస్తారో, ఇప్పుడు కొన్ని దేశాల్లో ఒక విధమైనటువంటి ఇన్సెక్యూరిటీ, అటువంటి దేశాలు చాలా అభివృద్ధి చెందే అవకాశం ఉండదు. సేఫ్టీ, సెక్యూరిటీ అనేది చాలా ముఖ్యమైనది. అందుకని పోలీసులు, పారామిలిటరీ ఫోర్సెస్ ఇవన్నీ. రెండవది పబ్లిక్ సర్వీసెస్. పబ్లిక్ సర్వీసెస్ రోడ్లు రోడ్లు ఎవరికి వాళ్ళు ప్రైవేట్ సెక్టర్ ఎవరు తయారు చేయలేరు. It is a common property. Transport, housing for the poor, water supply, sanitation, drainage, ఇవి కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, కామన్ సర్వీసెస్. ముఖ్యంగా అభివృద్ధి జరగాలి అంటే we must nutrition, education, health care, ఇది అందరికీ అవసరమే. అవసరం లేని ఇవి లేకపోతే అభివృద్ధి జరగదు. ఒక్క మన దేశంలో టీబీ వలన, జస్ట్ ట్యూబర్కులోసిస్ వలన ఇంచుమించు ఇరవై ఐదు లక్షల మంది యాక్టివ్ ట్యూబర్కులోసిస్ పేషెంట్స్. ఈ ఒక్క టీబీ వల్లనే మన జీడిపి, గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ దేశంలో జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ తగ్గిపోతుంది. ఎందుకంటే నాకు టీబీ ఉంటే నేను పూర్తిగా ఎకానమీ కాంట్రిబ్యూట్ చేయలేను, ఎఫిషియెంట్గా పనిచేయలేను. తర్వాత నా నా మందుల గురించి డబ్బు ఖర్చు చేయాలి, నేను చేసుకోవచ్చు లేదా ప్రభుత్వం చేయొచ్చు, ఎవరు చేసినా కూడా. సో హెల్త్ కేర్ వలన, హెల్త్ లేక ఆరోగ్యం అనేది ప్రతి వాళ్ళకి అవసరం.
ఇప్పుడు మన దేశంలో ముఖ్యంగా ఆరోగ్య రంగంలో చూస్తున్నది ఏమిటంటే, మనది అటు ఏదైతే పాతకాలంలో పాతకాలంలో ఉన్న జబ్బులు ఏదైతే ఉన్నాయో, అంటే మంచి నీళ్ల ద్వారా కానీ, ఆహారం ద్వారా కానీ, బ్యాక్టీరియా వైరస్ల ద్వారా కానీ, అంటే ఇన్ఫెక్షియస్ డిసీజెస్ ఏదైతే ఉన్నాయో అవి అలాగే ఉన్నాయి. టీబీ టీబీ ఇన్సిడెన్స్ ప్రివలెన్స్ ఏమీ తగ్గలేదు. అలాగే మలేరియా ఇన్సిడెన్స్ అది కూడా ఏమీ తగ్గలేదు. దేశంలో కొన్ని ప్రాంతాల్లో తగ్గి ఉండొచ్చు, కొన్ని ప్రాంతాల్లో పెరుగుతుంది. కానీ ఇది న్యూ న్యూ ఏజ్ ఏదైతే డెవలప్డ్ కంట్రీస్ ఒక సమస్యలు ఉన్నాయో, ముఖ్యంగా hyper tension, blood pressure, B P అంటారు కదా, B P, diabetes, heart diseases, cancer, chronic kidney diseases, ఇవన్నీ కూడా పెరుగుతున్నాయి. సో ఒక విధంగా రెండు రకాలుగా infectious diseases, non communicable diseases కూడా రెండు disease burden is increasing. Now దీంట్లో prevention, promotion and cure, rehabilitation, ఇది కంటిన్యూమ్ ఆఫ్ కేర్. దీంట్లో ప్రై ప్రైమరీ హెల్త్ సెక్టర్లో ప్రైమరీ హెల్త్ సెక్టర్లో ఎక్కడైతే ఫౌండేషన్ జరుగుతుందో, ఎక్కడైతే ప్రివెన్షను, ప్రమోషను, రెఫరల్ సిస్టమ్స్ ఉన్నాయో దాంట్లో గత ముప్పై సంవత్సరాల్లో ఇన్వెస్ట్మెంట్ బాగా తగ్గిపోయింది. మనం హిస్టారికల్గా చూస్తే ప్రపంచంలో ఎక్కడైనా కూడా, ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా కూడా మనం పంతొమ్మిది వందల సంవత్సరం శతాబ్దం వరకు, అంటే eighteen hundred nineteen hundred ten వరకు కూడా హెల్త్ కేర్ అనేది యూనివర్సల్ ఎంటైటిల్మెంట్ కాదు. అర్బనైజేషన్ పెరిగిపోవడం వల్ల, ముఖ్యంగా యూరోపియన్ కంట్రీస్లో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ తర్వాత, అండ్ ముఖ్యంగా యూరోప్లో, దాంట్లో ముఖ్యంగా బ్రిటన్లో రెండవ ప్రపంచ యుద్ధంలో విలియం బెవరిడ్జ్ కమిటీ కమిటీ వేసి ఆ కమిటీ నిర్ణయం చేసింది ఏమిటంటే, కొన్ని అంశాలు సమాజం అభివృద్ధి చెందాలి అంటే జస్ట్ అండ్ ఫెయిర్ సొసైటీని తయారు చేయాలి అంటే ఆరోగ్యం, విద్య, పబ్లిక్ సర్వీసెస్ ఇవన్నీ కూడా ప్రభుత్వ రంగంలో ఉండాలి అని దాంతో నేషనల్ హెల్త్ సర్వీస్ ఏర్పాటు చేశారు. మన దేశంలో అయితే ఇంచుమించు ప్రపంచ మొదటి ప్రపంచ యుద్ధం వరకు కూడా మనకి యూనివర్సల్ హెల్త్ కేర్ సర్వీసెస్ లేవు. మిలిటరీ సర్వీసులు ఉండేవి. మిలిటరీ గ్యారిసన్స్లో డాక్టర్లు, సర్జన్స్ యుద్ధాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు చూసుకోవడానికి. ఆ తరువాత ప్లేగ్ ఇట్లాంటివి ప్రబలిన తర్వాత ముఖ్యంగా నైన్టీన్ నైన్టీన్లో పాండమిక్, ఇప్పుడు మొన్న కోవిడ్ ఎలా జరిగిందో అలాగే ఇన్ఫ్లుయెన్జా పాండమిక్ తర్వాత అప్పుడు ప్రజలకు కూడా ఆరోగ్యం అవసరం, ముఖ్యంగా ప్రివెన్షన్ అవసరం అనే ఉద్దేశంతో మనకి సివిలియన్ హెల్త్ సర్వీసెస్ ఏర్పాటు చేస్తారు. అందుకే డాక్టర్లు ఇప్పటికి కూడా civil surgeons, civil assistant surgeons, civil కాకపోయినా సర్జన్ కాకపోయినా కూడా we still call them civil assistant surgeons. Bore committee, Joseph Bore committee nineteen fifty సిక్స్లో యూనివర్సల్ హెల్త్ కేర్ మీద త్రీ టైర్ సిస్టమ్ మీద ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికలు ఇచ్చారు.
దాని గురించి కొంత కృషి చేస్తున్నారు. మొట్టమొదటిగా నైన్టీన్ ఫిఫ్టీ నుంచి నైన్టీన్ నైన్టీ వరకు. పంతొమ్మిది వందల తొంభైలో నియో లిబరల్ ఐడియాలజీ బాగా ప్రబలిన తర్వాత, ప్రైవేటైజేషన్ అనేది ఒక నార్మ్ అయిపోయిన తర్వాత, అప్పటి నుంచి కూడా ఈ private corporatization of health care పెరగడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రైవేట్ సెక్టరు, పబ్లిక్ సెక్టర్. కానీ మనం పబ్లిక్ సెక్టర్ మంచిదా, ప్రైవేట్ సెక్టర్ మంచిదా అంటే ఎవిడెన్స్ చూస్తే పబ్లిక్ పబ్లిక్ సర్వీసెస్ మనకు జరుగుతున్నది ఏమిటంటే పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ పబ్లిక్ హాస్పిటల్స్ బాగా తగ్గిపోయింది గత ముప్పై సంవత్సరాల్లో. ముఖ్యంగా నేను చూసింది, మా పిల్లలిద్దరూ కూడా నైన్టీన్ నైన్టీస్లో పుట్టిన వాళ్ళిద్దరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్లో పుట్టారు. గవర్నమెంట్ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ ఇచ్చాం. ఈ రోజు పరిస్థితి ఎట్లా ఉందంటే ఎవ్వరూ కూడా, అంటే కొంచెం డబ్బున్నా కూడా, ఈవెన్ మా డ్రైవర్ కూడా వాళ్ళ పిల్లల్ని వాళ్ళ భార్యని కానీ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లే పద్ధతి లేదు. దానికి కారణం ఏమిటంటే ఇన్వెస్ట్మెంట్ బాగా తగ్గించుకుంటూ వెళ్ళాం. దీంట్లో రెండు మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి ఏమిటంటే రాజకీయ నాయకులకు అవగాహన అవగాహన లేకపోవడం ఒకటి. రెండవది ఏమిటంటే రాజకీయ నాయకులు, బ్యూరోక్రాట్స్ ప్రైవేట్ రంగ వ్యవస్థతో వాళ్ళు విలీనం అయిపోవడం వల్ల, వాళ్ళ దగ్గర నుంచి డబ్బుల వలన కానీ లేకపోతే వాళ్లే మెడికల్ కాలేజ్ నడిపిస్తున్నారు కాబట్టి వాళ్ళకి బెనిఫిట్ వస్తుందనే ఉద్దేశంతో, ఎందుకంటే లాభమే పరమావధిగా పనిచేస్తుంది కాబట్టి private sector. So private sector health కేరులో quality parameters ఉండాలి అని నైన్టీన్ ట్వంటీ టెన్లో పదిహేను సంవత్సరాల క్రితం క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ఒకటి ప్రభుత్వం తీసుకొచ్చారు, సుజాతరావు గారు యూనియన్ సెక్రటరీగా ఉన్నప్పుడు. అది ఈ రోజు వరకు కూడా ఇంప్లిమెంట్ చేయలేదు, రూల్స్ ఫార్ములేట్ చేయలేదు. ఆ తర్వాత మోర్ ఇంపార్టెంట్ ఏమిటంటే అవి చేసినా కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసే కెపాసిటీ, ఇంటెన్షను, కేపబిలిటీ లేదు ప్రభుత్వానికి. కాబట్టి రెండు మూడు సమస్యలు. ఒకటి ఏమిటంటే ప్రభుత్వం యొక్క రెస్పాన్సిబిలిటీ ఏ విధంగా జరిగింది అంటే ఆరోగ్యశ్రీ ద్వారా కానీ, ప్రైమ్ మినిస్టర్ జే పిఎంజే ద్వారా కానీ, ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఇనిషియేటెడ్ ఇన్సూరెన్స్ స్కీమ్స్ కానీ, ఇవన్నీ కూడా గవర్నమెంట్ నుంచి, అంటే ప్రభుత్వం ఏదైతే ట్యాక్స్ కింద వసూలు చేస్తున్నారో ప్రభుత్వ రిసోర్సెస్ని ప్రైవేట్ సెక్టర్కి ఇచ్చేసి ప్రభుత్వ రంగ వ్యవస్థ మీద దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేయడానికి డబ్బు లేకుండా, దాంట్లో ప్రభుత్వంలో ఏమంటారంటే ఇది ఎక్స్పెండిచర్, మా దగ్గర డబ్బులు లేవు అని. Health is not an expenditure, అది పెట్టుబడి, it's an investment. Education, nutrition, health care, public services ఇవన్నీ కూడా they are investment in human capital in future. భవిష్యత్తు మీద, సామాజిక పెట్టుబడి మీద ఇది పెట్టుబడి. ఇది దీన్ని మనం ఖర్చు కింద చూస్తే ప్రభుత్వం రెండున్నర లక్షల కోట్ల బడ్జెట్ ఉన్న ప్రభుత్వం రెండు వేల కోట్లు ఖర్చు పెట్టలేదా? అందులోనూ ఆరోగ్యం అనేది ఒకరికో ఇద్దరికో పది మందికో వచ్చేది కాదు, మొత్తం అందరికీ ఆరు కోట్ల ఆంధ్రులకి కూడా సంబంధించిన విషయం ఇది. సో ఆరోగ్యం అనేది ప్రభుత్వం యొక్క ముఖ్యమైన బాధ్యత.
అది కూడా ఫండమెంటల్ రైట్స్. మన రాజ్యాంగం చూసినా, మన డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ చూసినా, ఇది health, right to life, right to meaningful life అనేది సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా హెల్త్ అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత. It's a fundamental right, it must be enforced. అది ఒక ప్రభుత్వం యాక్చువల్లీ చట్టం చేయవలసిన అవసరం ఉంది రైట్ టు హెల్త్ అనేది. మేము ఎప్పటి నుంచో కామేశ్వరరావు గారు, రమణయ్య గారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం. హక్కు, ఆరోగ్యం అనేది ప్రాథమిక హక్కు. దీని మీద ఒక చట్టం చేయవలసిన అవసరం ఉంది. ఆ చట్టం లేకపోయినా కూడా రాజ్యాంగ నిర్దేశక సూత్రాల ప్రకారం ఇది ప్రాథమిక హక్కు ఆరోగ్యం అనేది. కాబట్టి ప్రభుత్వం తన బాధ్యతగా ఆరోగ్య వ్యవస్థని పటిష్టం చేయవలసిన అవసరం ఉంది. ప్రజలందరికీ కూడా సరైన ఆరోగ్యం. మీరు చూడండి, మీరందరూ అందరికీ కూడా పరిచయం ఉంటుంది. మీరు ప్రైవేట్ ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలోనేమో కావలసినటువంటి వస్తువులు లేవు, డబ్బు లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, స్టాఫింగ్ లేదు. కానీ ఇవన్నీ చేయొచ్చు ప్రభుత్వం. కావలసి ఎంతమంది సీనియర్ రిటైర్డ్ ప్రొఫెసర్లు ఉన్నారు, వాళ్ళందరినీ తీసుకోవచ్చు. ఈరోజు ఎన్ఎంసి డెబ్బై ఏళ్ల వరకు కూడా మీరు పనిచేయవచ్చు అన్నారు. మనం అరవై రెండు ఏళ్లకు, అరవై మూడు ఏళ్లకు రిటైర్ అయిపోతున్నారు. ఎనభై ఏళ్ళు డెంటన్ కూలీ, ప్రొఫెసర్ డెంటన్ కూలీ ఆయన తొంభై ఎనిమిది సంవత్సరాల వరకు కూడా సర్జరీలు చేస్తూ చనిపోయాడు. The the father of heart surgery. So it is ఇవన్నీ కూడా పాసిబిలిటీ. సో ఫండమెంటల్లీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ప్రైవేట్ సెక్టరా పబ్లిక్ సెక్టర్ అనేది కాదు. Government responsibility universal health care through the most efficient system. నాకు డబ్బులు ఉన్నాయి, నేను ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తాను, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తాను అంటే వెళ్ళు. కానీ వెళ్ళలేని వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు, తెలియని వాళ్ళు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఏం చేయాలి? దానికి ప్రభుత్వం ప్రభుత్వ యంత్రాంగం ద్వారా, ఆసుపత్రుల ద్వారా వైద్య సదుపాయాలు అందించవలసిన బాధ్యత ఉంది. ఇది ఆరోగ్యం గురించి. అంటే ఫస్ట్ ప్రిన్సిపల్ ఏమిటంటే ఇది రైట్, ఇది నిర్దేశించింది సుప్రీంకోర్టు, కాన్స్టిట్యూషను చట్ట ప్రకారం. ప్రభుత్వం ఇన్వెస్ట్మెంట్ కింద చూడాలి, ఎక్స్పెండిచర్ కింద కాదు. ప్రభుత్వం యొక్క ఫండమెంటల్ ప్రిన్సిపల్ బాధ్యత, responsibility is to provide quality health care to every citizen. మీ చాలా మందికి అర్థం కాంది ఏమిటంటే, ఈ ముఖ్యమంత్రి గారు కూడా విన్నా విన్నారు, ఇదంతా కూడా కమ్యూనిస్ట్ భావజాలం, ఇదంతా సోషలిస్ట్ భావజాలం, ఇది ఇది క్యాపిటలిస్ట్ సిస్టమ్ అంతా కూడా ప్రైవేటైజ్ చేశారు. ఈ అమెరికాలో, America the the bastion of capitalism లో యాభై ఐదు శాతం ఆసుపత్రులు not for profit hospitals. Christian missionary institutions, Jewish institutions run fifty five percent not for profit institutions. Fifty eight percent of the health care expenditure is financed by the government. One point two trillion dollars is the allocation for Medicare and Medicaid. అరవై ఐదు సంవత్సరాల పైబడిన వాళ్ళకి ఎవరైనా కూడా ఎవరైనా కూడా పేదవాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళకి ఇన్సూరెన్స్ వసతి లేకపోయినట్లయితే, అంటే ఇది ఇంచుమించు యాభై శాతం మంది అమెరికన్లకి ప్రభుత్వం ఖర్చు పెట్టి విద్య ఆరోగ్యాన్ని అందజేస్తుంది అమెరికా. కాబట్టి ఇది ఇది యూరోప్ అయితేనేమో it's completely socialized medicine, it's a completely public medicine. నాకు గుర్తుంది, ఇప్పుడు మేము దావోస్ వెళ్ళినప్పుడు రెండు వందల పదిహేనులో ముఖ్యమంత్రి గారు, మేము, మా మిత్రుడు, మా ఐఏఎస్ ఆఫీసర్ ఒక ఆయన అక్కడ స్నోలో స్లిప్ అయ్యి ఆయనకు ఫ్రాక్చర్ అయింది సడన్ గా. మేము తిరిగి రావాల్సిన సమయంలో దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి వెళ్ళినప్పుడు ఆయన స్లిప్ అయ్యి ఫ్రాక్చర్ అయితే హడావిడిగా ఆయన అక్కడ ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళారు, అక్కడ దావోస్లో ఉన్న హాస్పిటల్కి వెళ్తే ముఖ్యమంత్రి గారు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి అక్కడ డాక్టర్ గారిని అడిగారు, సూపరింటెండెంట్ని, అక్కడ హెడ్ ఆఫ్ the hospital, మీరు ఇక్కడ మేము ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్తామండి, ఇది స్విట్జర్లాండ్, ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తాము, బెస్ట్ ప్రైవేట్ హాస్పిటల్ ఎక్కడ ఉంది, మాకు ఈ నమ్మకం లేదు. అడిగారు ముందు మీరు ప్రైవేటా గవర్నమెంటా అంటే పబ్లిక్ హాస్పిటల్ అంటే మాకు మేము ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తామంటే ఆయన ఆయన షాక్ అయ్యాడు అనమాట. ప్రైవేట్ అట్లాంటిది ఏం లేదు మా దేశంలో, మన దేశంలో అట్లాంటిది ఏం లేదు, ఇట్లాంటి ఫ్రాక్చర్లు రోజుకి ఎనిమిది నుంచి పది చేస్తాను నేను, మేము మాకు మాకంటే పెద్ద ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎవరు లేరు మాకు, ఎందుకంటే వాళ్ళంతా స్కీయింగ్కి వచ్చి కింద పడి కాళ్ళు చేతులు కూడా కొట్టుకుంటూ ఉంటారు, మేము సద సర్వసాధారణం, ఎంతకంటే పెద్ద హాస్పిటల్ ఉంటే. అప్పుడు టూ అవర్స్లో ఆయన ఆపరేషన్ చేశాడు. రెండవ రోజు మార్నింగ్ ఉదయం లేవగానే నడవడం మొదలు పెట్టారు. ఆయనకి పెద్ద మేజర్ ఫ్రాక్చర్. అంటే there is it's the same thing in in U K. రెండవది, సో ఇది health care. Health is fundamental right, it has to be publicly provision, it has to paid by the tax. దాంట్లో ప్రైవేట్ సెక్టర్ ఉందా అంటే ఉండొచ్చు, డబ్బులు ఉన్న వాళ్ళు కొనుక్కునే వాళ్ళు ప్రైవేట్, మాకు ప్రైవేటే ఇష్టం, మాకు లాభాలు అందించడం ఇష్టం. దాంట్లో private equity firms, corporate enterprises investment చేస్తారు అంటే చేయండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో సమస్య ఏమిటంటే, మంచి మన ఆంధ్రప్రదేశ్లో సమస్య ఏమిటంటే మనం we are one of the highest highest private sector penetrated in the country. మొట్టమొదటి నుంచి కూడా మన డాక్టర్ గారు మన రాష్ట్రం నుంచి అమెరికా వెళ్ళి ఎన్ఆర్ఐస్ అక్కడ సిటిజన్స్ అయ్యి అక్కడ డాక్టర్లుగా ప్రాక్టీస్ చేసి వాళ్ళు అదే సిద్ధాంతాన్ని ఇక్కడ తీసుకుని వచ్చి ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్లు మొదలు పెట్టడం జరిగింది. మీకు తెలుసు చాలా మందికి. ఇది దీనివల్ల ఏమిటంటే మనం ఆ మోడలే సరైన మోడల్ అనుకుంటున్నాం. మీరు చూస్తే మన ఈ ఐదు ఏదైతే సౌత్ ఇండియాలో ఉన్న ఐదు రాష్ట్రాలు ఉన్నాయో ఈ ఐదు రాష్ట్రాల్లో the sickest state is Andhra. అన్ని రంగాల్లో, అటు అప్పులపాలు అయిపోయిన రాష్ట్రం, అలాగే గవర్నెన్స్ లో పోర్ గవర్నెన్స్, అన్నిటికంటే ముఖ్యం పోర్ హెల్త్ అవుట్కమ్స్. మేడం చెప్పినట్లుగా నీతి ఆయోగ్ రిపోర్టే పద్దెనిమిది రాష్ట్రాల్లో పదిహేడవ ర్యాంక్లో ఉంది దేశంలోనే. అంటే మనం హడావిడిగా యూపీ బీహార్ల పద్ధతిలో వెళ్తున్నాం. ఇది హెల్త్ ప్రొఫైల్. ఆల్రెడీ ప్రభుత్వ ప్రభుత్వ రంగ ఆసుపత్రులు, వైద్య సంస్థలు డిక్లైన్లో ఉన్నాయి. ప్రభుత్వ డబ్బు ఏమో ప్రైవేట్ వ్యవస్థకు అందజేస్తున్నాం ఆరోగ్యశ్రీ వీటి ద్వారా. ఇది ఏ పార్టీ అయినా కూడా, కాంగ్రెస్ కావచ్చు, అది వైసీపీ కావచ్చు, అది టీడీపీ కావచ్చు, ఆ బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, they have no idea about health care. So I'm not referring to any party. All parties as far as health, education, nutrition is concerned is one and the same in this state. Medical education పోతాం నేను, అంటే టైం ఉందా? ఒక పది నిమిషాలు.
Yeah, నేను నేను క్లుప్తంగా కంప్లీట్ చేస్తాను. మెడికల్ ఎడ్యుకేషన్ మిగిలిన ఆ, ఈ మిగిలిన చదువుల్లాగా కాదు. అంటే ఆర్ట్స్ ఎడ్యుకేషను లేకపోతే ఇంజనీరింగ్ ఎడ్యుకేషను లాగా డిఫరెన్స్ ఏమిటంటే, మెడికల్ ఎడ్యుకేషను is ఒక విధంగా చెప్పాలంటే నాకేమనిపిస్తుంది అంటే, నేను నేర్చుకున్నది, నేను నాకు తెలిసింది, మా ప్రొఫెసర్లు, మా టీచర్స్ మాకు ఒక గురు శిష్య పరంపరలాగా, అంటే మా చేతులు పట్టుకుని నేర్పించారు. ఇదిగో ఈ విధంగా పేషెంట్ ఎగ్జామిన్ చేయాలి, ఈ విధంగా హిస్టరీ తీసుకోవాలి, ఈ విధంగా మీరు. సో మేము నేర్చుకున్నది వాళ్ళ ఎగ్జాంపుల్స్, వాళ్ళ విలువలు, వాళ్ళ ప్రమాణాలు, అలాగే ఆ నాలెడ్జ్, ఆ స్కిల్స్. ఆసుపత్రి, కాలేజ్ ఈ రెండు కూడా కలిసి ఉంటాయి. ఎక్కడ ఉండదు మీకు. ఇంజనీరింగ్ కాలేజ్లో మీకు ఫౌండరీ, తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్ లేదా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ లేదా ఆర్ట్స్లో పొలిటికల్ సైన్స్ డిపార్ట్మెంట్ పక్కన ఒక పొలిటీషియన్, అట్లా ఉండదు. Education is different from practice. Whereas medical colleges, medical education, college, hospital are intertwined intertwined. రెండవది, it's only knowledge ఒకటే కాదు. నేనేదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, ఎవరో చెప్తున్నారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, అదంతా కూడా ఇంటర్నెట్లో పెట్టేసాం, మేము నేర్చుకుంటున్నాము, పుస్తకాలు ఉన్నాయి, అవన్నీ కూడా పీడిఎఫ్ లోనో తర్వాత యూట్యూబ్ లోనో చూడొచ్చు, నేర్చుకోవచ్చు అని. మీరు ఇది లైఫ్ అండ్ డెత్ ఇష్యూ, ఇది జీవితానికి సంబంధించింది, ఇది జీవన మరణానికి సంబంధించింది. దీన్ని మీరు యూట్యూబ్లో చూస్తే మీరు వర్చువల్ గానే బతుకుతారు, నిజంగా చంపేస్తారు. You have to learn by with real life, real practice. మూడవది ఏమిటంటే, health is not a commodity to be traded. ఇసుక అమ్ముకుంటాం, ఇదిగో ఇంత విలువ, ఇంత డిమాండ్ ఉంది, ఇంత సప్లై ఉంది, ఇదిగో ఇంత ఖర్చు ఖరీదవుతోంది అని. లేకపోతే బెరైట్స్ ఉంది అమ్ముకాం. సో కమాడిటీ are కార్లు ఉన్నాయి, ఏదైనా వస్తువులు, manufactured goods or natural goods. మనకి హెల్త్ని మీరు హౌ ఎలా మనం విలువ కడతాం, ఎంతని కడతాం, ఆ క్వాలిటీ ఏ విధంగా నిర్ణయిస్తాం, ఆ ప్రమాణాలు ఏమిటి? So there is a serious information asymmetry in monetizing health care. And health is not a commodity. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ప్రైవేట్ హెల్త్ కేర్ వలన మొత్తం ప్రపంచంలో maximum private medical colleges are in India. Entire Europe, own the U K had only one private medical college, Germany had only one medical college. Nordic కంట్రీస్లో కానీ మిగిలిన యూరోపియన్ కంట్రీస్లో కానీ there is no private medical education. America, which is big capitalist enterprise, has only twenty percent of the medical colleges are private colleges. Medical education is profit మోటివ్తో నడపలేరు అనే ఒక నిర్ణయానికి ప్రపంచం అంతా వస్తే, మనం లాభాలు లేకుండా మేము పనిచేయము, మా మేము మొత్తం వ్యాపార రీత్యానే చదువు, మెడికల్ ఎడ్యుకేషన్ని, ఆరోగ్యాన్ని మేము వ్యాపారం చేసుకుంటామని మనం చాలా గొప్పగా చెప్పుకుంటున్నాం. గొప్పగా చెప్పుకోవడమే కాకుండా ప్రైవేటైజేషన్ వేరు, పీపీపీ వేరు, పీ ఫోర్ వేరు అని కూడా చాలా గొప్పగా చెప్పుకుంటున్నాం.
అంటే ఇది చాలా హాస్యాస్పదం. అంటే ప్రజల్ని, ఆరు కోట్ల ఆంధ్రుల్ని ఇన్సల్ట్ చేయడం ఇది అంటే నమ్మడానికి కూడా ఒక నమ్మశక్యమైనటువంటి విషయం. ఇది పార్టీలకు సంబంధించిన వ్యవహారం కాదు, ఒక వ్యక్తిగతమైన వ్యవహారం కాదు. ఇది ఆరు కోట్ల ఆంధ్ర ప్రజల భవిష్యత్తు. ఇది ఈ రోజు వ్యవహారం కాదు. అది ముప్పై మూడు సంవత్సరాలు అయితే తిరిగి ఇచ్చేస్తున్నారు. ముప్పై మూడు సంవత్సరాలు అంటే ఇప్పుడు ఇరవై ఇరవై ఐదులో ఉంటే ఇరవై ఇరవై ఐదులో ఉంటే fifty fifty twenty fifty eight. Chandrababu Naidu గారికి నూట ఎనిమిది సంవత్సరాలు, ఆయన ఏజ్ నూట ఎనిమిది సంవత్సరాలు ఉంటుంది రెన్యువల్కి వచ్చినప్పుడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎనభై ఏడు సంవత్సరాలు, నాకు తొంభై ఏడు సంవత్సరాలు. అంటే లెక్కలు చూసినట్లయితే అప్పటికి అంటే ఈ ముప్పై మూడు సంవత్సరాలు ప్రజలు వ్యాపారం చేసుకుని ఆ తరువాత మళ్ళీ తిరిగి ఇచ్చేస్తారంటే ఇస్తే ఇస్తారా? ఎంత ఎన్ని పీపీపీ ప్రాజెక్టులు ఇచ్చారు? అసలు పీపీపీ ప్రాజెక్టులు అవసరం ఉందా? పీపీపీ ప్రాజెక్టులో ఏమిటి పార్ట్నర్షిప్? మనం ఉన్న పబ్లిక్ రిసోర్సెస్ అన్ని, స్కేర్స్ పబ్లిక్ రిసోర్సెస్ అన్నీ కూడా, ల్యాండ్, మనీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇవన్నీ కూడా ప్రైవేట్ వ్యవస్థకి అంటగట్టేస్తున్నాం. తీసుకోండి మీరు ఎంత కొంత ఇచ్చేసేయండి అని. ఇవన్నీ కూడా బంధుమిత్రులకి, ఆ పార్టీ సంబంధించిన వారికి, ఆ కుల పెద్దలకి వీటిని పంచిపెట్టడానికి చేసే కుట్ర ఇది. ఇది ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మొత్తం అంతా ఆరు కోట్ల ఆంధ్రులు కూడా ఈ విషయం గురించి తెలుసుకోవాల్సిన అవసరం. నేను వినేది ఏమిటంటే ముందే నిర్ణయం చేశారు ఎవరెవరికి ఇవ్వాలి ఈ ఈ మెడికల్ కాలేజెస్, ఎవరికి పంచిపెట్టాలి, వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు ఇది తీసుకోవడానికి. నా దీనివల్ల ఎవరికి ఉపయోగం? మిగిలిన మిగిలిన దీనివలన నష్టాలు లాభాల గురించి పెద్దలందరూ కూడా మాట్లాడారు. ఒకటి ఏమిటంటే ఇది వ్యాపార పరంగా మెడికల్ ఎడ్యుకేషన్, రెండు సీట్లు సీట్లు ఇదిగో పది ఎక్కువ అవుతాయి, పది తక్కువ అవుతాయి, మేము ఎక్కువ చేస్తాం. అది ప్రీవియస్ గవర్నమెంట్ ఏం చేశారు, ఈ గవర్నమెంట్ ఏం చేస్తున్నది ముఖ్యం కాదు. ముఖ్యం ఏమిటంటే రెండు మూడు అంశాలు. ఒకటి, ఇది వ్యాపారం చేయడం మెడికల్ ఎడ్యుకేషన్తో. రెండవది, ఇంచుమించు ఐదు వందల నుంచి వెయ్యి సీట్ల వరకు రిజర్వేషన్ తీసేయడం. ఎస్సీ ఎస్టీ బీసీలకి ఒక వెయ్యి సీట్లు మొత్తం ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా, ఎందుకంటే అవి ఎన్ఆర్ఐ కోటా కింద, మేనేజ్మెంట్ కోటా కింద ఇంచుమించు సగం ఇవ్వడం వలన. కాబట్టి దీని మీద ఈ సంఘాలు కూడా, ఎవరైతే స్టూడెంట్స్, ఎస్సీ ఎస్టీ ఓబీసీ సంఘాలు ఈ ఇష్యూని రికగ్నైజ్ చేయవలసిన అవసరం ఉంది. ఇది ఒక ఒకటి. రెండు, వ్యాపారం, మెడికల్ సీట్స్తో వ్యాపారం. వీళ్ళు యాభై మంది ఏం చేసుకుంటారు భవిష్యత్తులో? వీళ్ళు వ్యాపారం చేస్తారా లేకపోతే ప్రజల కోసం పనిచేస్తారా? This is a very clear thing. More important ఏమిటంటే ఇప్పుడున్న private hospital, private medical colleges మన రాష్ట్రంలోనే చూస్తే చాలా వాటిల్లో పేషెంట్లు లేరు, ఆరోగ్యశ్రీ పేషెంట్లు తప్ప వేరే పేషెంట్లు లేరు, టీచింగ్ ఫ్యాకల్టీ లేదు, ట్రైనింగ్ లేదు, డబ్బులు వసూలు చేయడం, సర్టిఫికేట్లు ఇవ్వడం. మీకు సర్టిఫికేట్లో ఉన్న డాక్టర్ గారు మీకు ఎవరు ఎవరిని రక్షిస్తాడు, ఎవరికి ఆరోగ్యం అందిస్తాడు? ఇవి చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్.
కాబట్టి ఇది ఇది రెండవ అంశం. మూడవది అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే medical education, privatisation of medical colleges గురించే కాదు మనం మాట్లాడవలసింది. అసలు ఇవి చాలా ఇంపార్టెంట్ ఇన్స్టిట్యూషన్స్, ఇవి health care, advanced health care అందించవలసిన అంశాలు. కాబట్టి ఇది చాలా ముఖ్యం. ఈ హెల్త్ కేర్ ఏదైతే ఆరోగ్యం ప్రజలకు అందించాలో ఇది దీని ద్వారా ఈ అది అందించలేకపోతున్నాం, ఎందుకంటే ప్రైవేట్ వ్యవస్థ లాభాల గురించే పనిచేస్తుంది కాబట్టి. కాబట్టి నా ప్రపోజల్ ఏమిటంటే ఇది ఇన్వెస్ట్మెంట్ కింద చూసి, డబ్బుతో సమస్య లేదు ప్రభుత్వానికి, ఒక వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు ఖర్చు పెట్టడం అనేది సమస్య కాదు. రెండవది ఏమిటంటే నబార్డులో ఫండ్ ఉంది, అది తీసుకు ఎన్ని లక్ష వేల కోట్లు లక్షల కోట్లు అప్పులు చేసిన ప్రభుత్వం, అది అప్పులు చేసి ప్రజలకు పంచిపెట్టిన ప్రభుత్వం, ఇది ఇన్వెస్ట్మెంట్, ఇది పెట్టుబడి. పెట్టుబడి చేయడానికి మీరు తప్పకుండా పెట్టుబడి పెట్టొచ్చు, ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళు లాభాల కోసం పనిచేస్తున్నారు అన్నప్పుడు వాళ్ళు లాభం ఉంటేనే కదా వచ్చేది. వాళ్ళు లాభాలు చేసుకుంటున్నప్పుడు ప్రభుత్వం ఎందుకు చేసి చేయలేదు? ఇది ఖచ్చితంగా. కాబట్టి దీంట్లో లాజిక్ అనేది లేదు. This is ప్రజల వ్యతిరేక వ్యవస్థ. ఐదవ అంశం ఏంటంటే ఐడియాలజికల్గా చూస్తే ఈ నియో లిబరలిజం ఏదైతే పంతొమ్మిది వందల తొంభైలో లిబరలైజేషను, ఈ లెఫ్ట్ వింగ్ ఐడియాలజీ అంతా కూడా ఫెయిల్యూర్ అని ఒక నిర్ణయానికి కొంతమంది వచ్చారో, ఇప్పుడు గత ఐదు సంవత్సరాలుగా, గత పది సంవత్సరాలుగా గ్లోబల్గా ఇంటర్నేషనల్ ఎకానమిస్టులు కానీ, ఇంటలెక్చువల్స్ కానీ, పొలిటికల్ లీడర్స్ కానీ వీళ్ళందరూ ఏమంటున్నారంటే ఈ యొక్క నియో లిబరల్ పాలసీల వలన అసమానతలు పెరిగిపోయినాయి, ఎక్స్ప్లాయిటేషన్ పెరిగిపోయింది, ఆలిగార్కీ పెరిగిపోయింది, డెమోక్రసీ భవిష్యత్తు కష్టాల్లో ఉంది. ఈ రోజున్న సమస్యలన్నీ కూడా జోసెఫ్ స్టిగ్లిట్జ్ గారు ఒక ఒక ఆర్టికల్ రాశారు లాస్ట్ వీక్, లాస్ట్ పోయిన వారం, పోయిన సంవత్సరం Jake Sullivan national security adviser Biden గారికి ఏ న్యూ డెవలప్మెంట్ ఫ్రేమ్వర్క్ అనే ఒక లెక్చర్ ఇచ్చారు. చాలా ఇంపార్టెంట్ లెక్చర్ ఇది. ఇది మన వాళ్ళు ఇంకా కూడా తొంభై తొంభైలో అప్పుడు చాలా బ్రహ్మాండంగా చేసాం మేము, మొత్తం ప్రైవేటైజ్ చేసామని, పిఎస్యూలు అమ్మేసాము, ప్రభుత్వాన్ని దివాళా తీసేసాము, మేము చాలా బాగా చేసామని అనుకుంటున్నారు. వీళ్ళు ప్రజలు మేల్కోవడం కంటే ముందు నాయకులు మేల్కోవాలి. భవిష్యత్తు గురించి కంటెంపరీ ఇరవై ఐదులో ఏం జరుగుతుందో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క ఏదైతే పది మెడికల్ కాలేజెస్ని పీపీపీ ద్వారా ప్రభు ప్రైవేట్ రంగ వ్యవస్థలకి పంచిపెట్టడం అనేది ప్రజా వ్యతిరేక చర్య. ఈ పాలసీ ఇది పాలసీగా తప్పు, ఇది ఎకనామిక్స్లో తప్పు, గవర్నెన్స్లో తప్పు, ప్రజా వ్యతిరేక చర్య ఇది. దీన్ని ప్రజలు, ప్రజా సంఘాలు, మేధావులు, మీడియా అందరూ కూడా అపోజ్ చేయవలసింది. దీంట్లో పాలిటిక్స్తో సంబంధం లేదు. ఇది అక్రాస్ పొలిటికల్ స్పెక్ట్రమ్. ప్రజలకి ఎవరైతే పది మంది ప్రైవేట్ రంగ సంస్థలు ఎవరైతే ఈ పది మెడికల్ కాలేజెస్ తీసుకోవాలనుకుంటున్నారో వారు ఎవరైతే ఈరోజు ప్రభుత్వాన్ని నడిపిస్తున్న నాయకులు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా దీన్ని వ్యతిరేకించవలసిన అవసరం ఉంది.
దీనికి రాజకీయాలతో సంబంధం లేదు, ఐడియాలజీతో సంబంధం లేదు, వ్యక్తులతో సంబంధం లేదు, ప్రభుత్వంతో సంబంధం లేదు. ఇది ఖచ్చితంగా ప్రజా వ్యతిరేక చర్య. ఇది భవిష్యత్తుకు సంబంధించింది, రాష్ట్రానికి సంబంధించింది. దీని మీద political action, media level action, civil society పౌర సమాజం యాక్షను, ఇదన్నీ కాకపోతే ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ద్వారా, లీగల్ ఫోరమ్స్ ద్వారా కూడా ఈ ఇష్యూని ఖచ్చితంగా ఈ వెంటనే టేకప్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకి, నాయకులకి, ముఖ్యమంత్రి గారికి నేను ఒక ఈ విషయాల గురించి అవగాహన ఉన్న వ్యక్తిగా నేను గట్టిగా వారిని అప్పీల్ చేస్తున్నాను. ఈ అంశం మీద తీవ్రంగా చర్చించి, ఆలోచించి ఇటువంటి ప్రజా వ్యతిరేక పాలసీని ఆపవలసిందిగా, రివర్స్ చేయవలసిందిగా కోరుతూ, ఈ పది మెడికల్ కాలేజెస్ ఒకసారి మొదలు పెట్టవలసిన అవసరం లేదు. ఒక విధంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే సర్ప్లస్ డాక్టర్లు ఉన్నారు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ పదివేల మంది ప్రజలకి పదివేల మంది ప్రజలకి పది మంది డాక్టర్లు ఉండాలంటే వెయ్యికి ఒక డాక్టర్ ఉండాలి. మన రాష్ట్రంలో ఆల్రెడీ పదమూడు మంది, పదమూడు పాయింట్ ఆరు ఉన్నారు, అంటే కొంచెం ఎక్కువ ఉన్నారు. అసలు సమస్య ఎక్కడంటే డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ డాక్టర్లు. వీళ్ళందరూ కూడా విజయవాడలో ఉంటారు, గ్రామాల్లో కానీ పెద్ద పట్టణాల్లో కానీ తక్కువ ఉంటారు. అలాగే ఇక యూపీ, బీహార్ అయితే అక్కడ ఇద్దరు ముగ్గురే, వెయ్యి మంది పదివేల మందికి ఇద్దరు ముగ్గురు డాక్టర్లే ఉన్నారు. So there's a great inequities across. నేను ఒక ఆర్టికల్ రాశాను ఇండియా ఫోరానికి ఈ మెడికల్ ఎడ్యుకేషన్ సమస్య వలన. సో దాంట్లో ఎనలైజ్ చేస్తే గమనించింది ఏమిటంటే ఏ విధంగా ప్రైవేటీకరణ నడుస్తోంది, ఏ విధంగా నేషన్ వైడ్ డిఫరెంట్ స్టేట్స్లో డిస్ట్రిబ్యూట్ చేశారు, అయినా కూడా ఎంతమంది వేరే దేశాలకి, చైనాకి, ఫిలిపీన్స్కి, సెంట్రల్ ఏషియాకి ఎందుకు వెళ్తున్నారు. ఒక విధంగా ఏమిటంటే ఇది మిడిల్ క్లాస్ ఆస్పిరేషన్. మధ్యతరగతిలో ఇదిగో నేను నా మా అబ్బాయి అమ్మాయి డాక్టర్ అయితే ఇంప్రూవ్ అవుతుంది లైఫ్, ఇక్కడ కాకపోతే అమెరికాకి వెళ్తాం, లేకపోతే కరీబియన్కి వెళ్తాం, ఇంకెక్కడికైనా వెళ్ళి పని చేసుకుంటాం కొంత అనే ఒక ఒక అపోహ ఉంది అని నేను అనుకుంటున్నాను. అయినా కూడా quality of education, quality of care ఇవి ఫండమెంటల్. కాబట్టి దీన్ని ప్రస్తుతానికి ఈ యొక్క నిర్ణయాన్ని రివర్స్ చేసి ఇమీడియట్గా నాలుగో మూడో ఐదో ఒక నెక్స్ట్ టూ ఇయర్స్లో మొదలుపెట్టి కొన్ని ఇన్స్టిట్యూషన్స్ని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఒక్కొక్క చోట క్యాన్సర్కి, హార్ట్ డిసీజెస్కి, కిడ్నీ డిసీజెస్కి, గ్యాస్ట్రోఎంట్రాలజీ, ఇలా మేజర్ డిసీజెస్ ఏ ఉన్నాయో ఒక్కొక్క దాంట్లో అక్కడ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కింద దానికి పెద్ద ఖర్చు ఉండదు. ఒక వంద కోట్లు, రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు పెట్టి అక్కడ మంచి ఎక్స్పర్ట్స్ తీసుకొచ్చి రిటైర్డ్ అయినా, ఓవర్సీస్ అయినా, ఎక్కడి నుంచైనా వాళ్ళకి మంచి అట్రాక్టివ్ ఇన్సెంటివ్స్, పర్ఫార్మెన్స్ ఇచ్చి ఆ సెంటర్ని డెవలప్ చేశారనుకోండి, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఈరోజు మన రాష్ట్రంలో ఒక మంచి క్యాన్సర్ సెంటర్ లేదు, మనకి రిహాబిలిటేషన్ ఫెసిలిటీస్ లేవు, డిమెన్షియా పెరిగిపోతుంది, కేర్ ఫెసిలిటీస్ లేవు. సో అలాగే ఒక కార్డియాక్ సెంటర్, ఇట్లాంటి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని ఇమీడియట్గా ఓపెన్ చేసి ఒక ఐదు ఫెసిలిటీస్లో, so we can develop a fantastic health infrastructure in the state. It can develop a model. Kerala, Tamil Nadu, వాళ్ళు చేసింది మన రాష్ట్రంలో కూడా చేయొచ్చు. అక్కడ మోడల్స్ ఉన్నాయి. మనమేమో వాళ్ళంతా ఇలా వెళ్తుంటే మనమంతా వెనక్కి రివర్స్ గేర్లో వెళ్తున్నాం. అది ఒక ఒక ప్రభుత్వం, ఒక పార్టీకి సంబంధించిన వ్యవహారం కాదు. ముఖ్యంగా గత పదకొండు సంవత్సరాల్లో ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత policy inconsistencies against public interest ఎక్కువగా కనపడుతుంది. సో దీంతో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముఖ్యంగా జన విజ్ఞాన వేదిక వారికి, ప్రజారోగ్య వేదికకి నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం.